ఆయన పరశువు వేసుకుని నడుస్తుండేవాడు ఆ గండ్రగొడలు పట్టుకు తిరుగుతుండేవాడు ఆ గండ్రగొడ్డలిని పట్టుకుని ఉంటాడు కాబట్టి ఆ గండ్రగొట్టలి పరమశివ దత్తం కనుక అది ఆయన చేతిలో ఉండగా ఆయన్ని ఎవరూ నిర్జించలేరు కనుక ఓడించలేరు కనుక పరశురాముడు అని పిలుస్తుండేవారు భయంతో అయింది ఇటువంటి పరశురాముణ్ణి పరమశివుడు ఒకసారి మళ్ళీ పిలిపించాడు కైలాసానికి దేవతలకి రాక్షసులతో యుద్ధం జరుగుతోంది నువ్వు వెళ్ళి అక్కడ వాళ్ళకి సహాయం చెయ్యి దేవతలకి రాక్షసులతో యుద్ధం చేయమన్నాడు అంటే పరశురాముడు అన్నాడు నా దగ్గర నువ్వు ఇచ్చిన పరశువు తప్ప ఇంకేం లేదు నాకేం ధనుర్వేదం తెలియదు నేను యుద్ధం ఎలా చేయగలను అడిగాడు అడిగితే పరమేశ్వరుడు ఒక వరం ఇచ్చాడు నేను నిన్ను ఆవేశిస్తా ఆవేశించుట అంటే అంశ ఆయనలోకి ప్రవేశిస్తుంది నీలో ఉండి నేను పనిచేస్తాను కాబట్టి నీకు ధనుర్వేదం తనంత తాను భాసిస్తుంది నువ్వు ఎంతమందినైనా పడగొట్టేస్తావు యుద్ధం చేయమన్నాడు పరమశివావేశం కలిగింది అందుకని ఆవేశావతారములలో ఒకటైంది పరసింహ పరశురామావతారం ఆయన దేవతలకి సహాయంగా రాక్షసుల మీద యుద్ధానికి వెళ్ళి ఆ రాక్షసులందరినీ కూడా పడగొట్టాడు పడగొడితే ఆయన ఒళ్ళంతా కూడా తుత్తుని కింద కొట్టారు రాక్షసులు నెత్తురు ఓడిపోయి పూచిన మోదుగు చెట్టులా అయిపోయాడు అయి శివుడికి నమస్కరించి నువ్వు ఇచ్చిన కర్తవ్యం పూర్తి చేశానన్నాడు పరమేశ్వరుడు ఆయన శరీరాన్నంతటినీ తడిమాడు తడివితే ఆయన ఒళ్ళు వజ్రకాయం కింద మారిపోయి అపారమైనటువంటి తేజస్సు పొందేశాడు ఇంకా అంతా ఇంత తేజస్సు కాదు అంత విశేష తేజస్సు అందుకే అప్పటి నుంచే ఏమైందంటే సామాన్యుడైన వాడు పరశురాముడి వంక చూడలేడు పరశురాముడు నడిచి వస్తుంటే కేవలం ఆయన్ని చూస్తే కొన్ని లక్షల సైన్యం మూర్చపోయేది ఆయన యుద్ధం చేయక్కర్లేదు ఆయన నడిచి వస్తే చాలు ఆయన వస్తుంటే పడిపోయేవారు అంతే మహాతేజోవంతులైనటువంటి వారైతేనే ఆయన్ని చూస్తారు నిలబడి అంతటి తేజోమూర్తి అయ్యాడు అంత తపస్సు చేశాడు జటాజూటం కట్టుకుని గండ్రగొడ్డలి భుజాన వేసుకొని తిరుగుతుండేవాడు సరే కొంతకాలం అయింది అప్పుడే ఒక విచిత్రం ఒకటి జరిగింది ఆయన మనసులో ఒక కోరిక ఉండేది నేను ఒకే భగవానుణ్ణి శివుడిగా దర్శించాను అదే భగవానుణ్ణి కృష్ణుడిగా చూడాలని కోరిక పెట్టుకున్నాడు అప్పటికి కృష్ణా కృష్ణావతారం రాలేదు మరి కృష్ణుడిగా ఎక్కడున్నాడు అని మీరు నన్ను అడగచ్చు గోలోకమని ఒక లోకం గోలోకే రాధికా స్వయం అని అమ్మవారు గోలోకంలో రాధికగా ఉంటుంది ఆ గోలోకం మనకు అధిదేవత కృష్ణుడు ఆ కృష్ణస్వరూపాన్ని దర్శనం చేయాలని పరశురాముడికి కోరిక ఆయన పర్వతం నుంచి నడిచి వస్తూ తీర్థయాత్రలు చేసి వస్తూ ఒక సరోవరంలో నీళ్లు తాగుతున్నాడు నీళ్లు తాగుతుంటే రెండు జింకలు వచ్చాయి అవి అరుస్తూ పరిగెత్తుకొచ్చినటువంటి పరిస్థితి చూసి పరశురాముడు అనుకున్నాడు వీటిని ఎవరో వేటాడుతున్నారు భయపడి ఇలా వస్తున్నాయి అనుకున్నాడు అవి అక్కడికొచ్చి సేద తీరి నీళ్లు తాగుతుంటే ఒక జింక మనుష్య భాషలో ఉంది జటాజూటం కట్టుకుని ఇంత తేజోమూర్తిగా ఉన్నాడు గొడ్డలి పట్టుకుని వీడు మన్ని అని రెండవ జింకంది అంది ఆయన మన జోలికి రాడు అయిన పరశురాముడు మహాతేజోమూర్తి ఆయన మన పక్కనుంత ఉన్నంతకాలం మనని ఎవరూ చెనకరు కానీ ఆయనకు కోరిక ఉంది విష్ణు దర్శనం చెయ్యాలని కృష్ణుడిగా కానీ ఆయనకి తెలియదు ఆయన ఉపాసనా బలానికి ఆయనకి కృష్ణ దర్శనం అవదు ఆయనకి కృష్ణ దర్శనం అవ్వాలంటే ఈయన అగస్త్యాశ్రమానికి వెళ్ళి అగస్త్యాశ్రమంలో ఉన్న మునుల దగ్గర కృష్ణ స్తోత్రాన్ని ఉపదేశం పొంది జపం చేస్తే కృష్ణ దర్శనం అవుతుంది అని ఆయన తెల్లబోయాడు ఇదేమిరా రెండు జింకలు మనుష్య భాషలో మాట్లాడుకుంటూ నా గురించి చెప్తున్నాయని ఆ జింకను అడిగాడు నీకు ఎలా తెలుసు నా గురించి నువ్వు ఎలా చెప్పగలిగావని అడిగాడు అప్పుడు ఆ జింక మళ్ళీ తన పూర్వజన్మ వృత్తాంతం చెప్పాడు నేను ఒకనుకొకప్పుడు సుశర్మ అని పేరు కలిగినటువంటి బ్రాహ్మణుణ్ణి వేదం చాలా బాగా చదువుకున్నాను కానీ బ్రాహ్మణ అయిన కారణం చేత పిరికితన ఉండేది ఒకనాడు దర్భలు పట్టుకుని ఇంటికి వెళ్ళడంలో దారి తప్పాను చీకటి పడిపోయింది చీకటి పడిపోయింది క్రూర మృగాలు రావు కదా అని భయపడుతూ దర్భలు పట్టుకుని వెడుతున్నాను ఇంతలో ఎక్కడి నుంచో ఒక పెద్ద పులి ఒక జింకని తరివి నోట కరిచి పట్టుకుని పరిగెత్తింది ఆ కంఠాన్ని పట్టుకుని పరిగెడుతున్నటువంటి పెద్ద పులిని చూశాను అదే నా మనసులో ఉండిపోయింది బ్రాహ్మణుడనైన కారణం చేత పిరికితనంతో పులి నోట్లో ఉన్న జింకని స్మరిస్తూ ఒక గుట్ట మీద పడి తలకి దెబ్బ తగిలి నిద్దురు కక్కి మరణించాను చిట్ట చివరి స్మృతిలో జింక ఉండిపోయింది కానీ దర్భలు చేత పట్టుకుని అంత వేదం చదువుకున్న పవిత్రమైన బ్రాహ్మణుడిగా మరణించాను కనుక బ్రహ్మచారిగా నాకు విశేష స్మృతి ఉంది ఎవరు ఏ లోపంలో ఉన్నా తెలుసుకోగలరు వాళ్ళ కోరిక ఏమిటో నాకు తెలుస్తుంది అందుకుని చెప్పగలిగాను నువ్వు అగస్త్యాశ్రమానికి వెడితే కృష్ణుని యొక్క మంత్రోపదేశం పొందితే నీకు కృష్ణ దర్శనం అవుతుంది అయితే అగస్త్యాశ్రమానికి వెడతానని ఆయన బయలుదేరాడు ఆయన కనుక జింకలు బయలుదేరాయి ముగ్గురు వెళ్ళారు అగస్త్యాశ్రమంలో కృష్ణ మంత్రాన్ని ఉపదేశం చేసి ఉపదేశం పొంది జపం చేశాడు ఆయనకి కృష్ణ సాక్షాత్కారమైంది కృష్ణ భగవానుడు నీకేం కావాలని అడిగాడు ఆయన ఒక విచిత్రమైన కోరిక కోరాడు నాకు ఏమీ కోరిక లేదు ఒక్కసారి మిమ్మల్ని చూడాలని కోరుకున్నాను అంతే మీ దర్శనమైంది చాలు నాకే కోరిక లేదు దేవతలు ప్రత్యక్షమైతే కోరిక తీర్చకుండా వెళ్ళారు కృష్ణ భగవానుడు అన్నాడు ఇవాళ్ళ నుండి నేను కూడా నీళ్ళు ఆవేశిస్తున్నా నేను నిన్ను ఆవేశించడానికి ఒక కారణం ఉంది ఏమిటో నీకు తెలిసేటటువంటి రోజు ఒకటి వస్తుంది నువ్వు రాముణ్ణి నిలదీస్తావు రాముణ్ణి నిలదీసి నీ చేతిలో ఉన్న విష్ణుచాపాన్ని రాముడికి ఇచ్చినప్పుడు రాముడు ఎవడో తెలియగానే నేను నీలోంచి అంతర్ధానం అవుతాను అప్పుడు నీ తేజస్సు క్షయం అవుతుంది ఆ తర్వాత నువ్వు ఇక స్థిరంగా కూర్చుంటావు ఓ పర్వతం మీద అప్పటి వరకు నువ్వు తిరుగుతూనే ఉంటావు నీకు నా ఆవేశ అవసరం ఉంది అందుకే నేను నీలో ప్రవేశిస్తున్నానని కృష్ణుడు కూడా ప్రవేశించాడు ఇప్పుడు ఆయన ఎందు శివతేజస్సు విష్ణు తేజస్సు కూడా ప్రవేశించింది ఇత పూర్వమే శివతేజస్సు ఉంది ఇప్పుడు విష్ణు తేజస్సు కూడా ప్రవేశించింది ఈ రెండు తేజస్సులతో కూడినటువంటి వాడై ఇంటికి వెళ్ళాడు ఇంటికి వెళ్ళి తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షిని సేవిస్తున్నాడు అలా కాలం గడిచిపోతోంది అలా కాలం గడిచిపోతూ గడిచిపోతూ ఉండగా ఒక విశేషం జరిగింది ఒకనాడు జమదగ్ని మహర్షి తన భార్య అయినటువంటి రేణుకాదేవిని పిలిచి ఏదో అనుష్ఠానం చేసుకోవడానికి సరోవరానికి వెళ్ళి నీళ్లు తీసుకురమ్మన్నాడు ఆవిడ పాత్ర పట్టుకుని నీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది అక్కడికి చిత్రరథుడు అనబడేటటువంటి గంధర్వుడు తన భార్యలతో వచ్చి మెడలో పూలదండలు వేసుకుని జలక్రీడలు ఆడుతున్నాడు ఆ గంధర్వుడి యొక్క రూపాన్ని చూసి ఎంత బాగున్నాడో అన్న భావనతో ఆయన చేస్తున్న జలక్రీడల్ని తమకంతో చూసింది రేణుకాదేవి ఆ చూస్తూ ఉండిపోవడంలో ఆలస్యం అయిపోయింది భర్తకి నీటి పాత్ర తీసుకెళ్ళడం భయపడుతూ గబగబా తీసుకెళ్ళింది భార్యని చూస్తూనే గుర్తించాడు జమ దగ్గర నువ్వు మానసిక వ్యభిచారం చేశావు మానసిక వ్యభిచారం చేసినటువంటి నువ్వు నా భార్య నాకు భార్యాస్థానంలో ఉండడానికి యోగ్యురాలు వికావు అందుకని నిన్ను భార్యాస్థానంలో ఉంచుకుని నేను ఇక గృహస్థాశ్రమంలో ఉండడం కుదరదు అని ఐదుగురు కొడుకుల్ని వరుసగా పెద్ద కొడుకు అయినటువంటి వాడి దగ్గర నుంచి రుమణ్వంతుడి దగ్గర నుంచి ఒక్కొక్కరిని పిలిచి మీ అమ్మని చంపేసేయండి అన్నాడు అంటే పెద్ద కొడుకు రుమణ్వంతుడు అన్నాడు నాకు జన్మనిచ్చినటువంటి తల్లి పరదేవతా స్వరూపం ఆవిడ్ని నేను చంపడం ఏమిటి చంపనన్నాడు రెండవ కొడుకుని పిలిచాడు సుషేణుడు అమ్మని చంపన్నాడు నేను చంపనన్నాడు మూడవ కొడుకు వసువుని పిలిచాడు నేను చంపనన్నాడు నాలుగు కొడుకు విశ్వా వసువుని పిలిచాడు నేను చంపనన్నాడు మీరు నలుగురు నా మాట వినలేదు కాబట్టి ఈ అరణ్యంలో చెట్లు మృగములైపోండి అన్నాడు వెంటనే వాళ్ళు చెట్లు మృగములైపోయాడు వాడైనటువంటి భార్గవరాముడిని పిలిచాడు పిలిచి మీ తల్లిని సంహరించు అన్నాడు వెంటనే కత్తి తీసి తల నరికేశాడు తల్లిని భార్గవరాముడు ఆవిడ తల ఊడి పడిపోయింది పడిపోగానే తండ్రి ప్రసన్నుడయ్యాడు వరే నేను చెప్పిన పని చేశావురా నువ్వు చాలా చాలా సంతోషిస్తున్నాను నీకేం వరం కావాలో కోరుకో ఇస్తాను వరాలన్నాడు మా అమ్మ తిరిగి బ్రతకాలి అది నా మొదటి కోరిక బ్రతికిస్తున్నాను మీ అమ్మనన్నాడు నా అన్నలు మళ్ళీ చైతన్యం పొంది మనుష్యస్వరూపాలు పొందాలి అన్నాడు మళ్ళీ వాళ్ళందరూ మనుష్యస్వరూపాలు పొందారు నాకు చిరంజీవిత్వం కావాలన్నాడు ఇస్తున్నాను అందుకు పరశురాముడు చిరంజీవి అయ్యాడు జమదగ్ని మహర్షి యొక్క వరం